ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో భారీ వర్షాలు, ఈ జిల్లాల వారు జాగ్రత్త. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ఇలాంటి ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో, అదేవిధంగా వీడియోస్ రూపంలో మీ ముందుకు తీసుకొని రావడం అయితే జరుగుతుంది. తద్వారా ప్రతి ఒక్కరు కూడా పూర్తి వివరాలు వీడియోల రూపంలో తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. వేసవికాలం ప్రారంభమైతే కాబోతుంది. అయితే వేసవి కాలానికంటే ముందుగానే భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ఫిబ్రవరి 23వ తేదీ నుంచి 25వ తేదీ వరకు మెరుపులతో కూడిన గాలులతో కూడిన వర్షాలు అయితే పడే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా బంగాళాఖాతంలో అల్పపీడనం ద్వారా ఈ వర్షాలు ఏర్పడే అవకాశం ఉంది. ముఖ్యంగా అనే అల్పపీడనం ద్వారా వర్షాలు పడే అవకాశం ఉందని ఆర్టీజీఎస్ పేర్కొంది. ముఖ్యంగా చూసినట్లయితే సెంట్రల్ ఆంధ్ర, అదేవిధంగా ఉత్తర కోస్తా, అదేవిధంగా ఉమ్మడి గోదావరి, అదేవిధంగా కృష్ణా జిల్లాలలో వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. ఈ ప్రాంతాలలో వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకొని ప్రణాళికలను రూపొందించుకోవాలని కోరుతున్నాము. అదేవిధంగా ఈ వర్షాలు అనేది పంటలకు ఎలాంటి నష్టం చేకూర్చకుండా ఉండాలని కోరుకుందాం.